హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు అండ్ అలాగే పెట్టలు వచ్చేసరికి ఈ వీడియో అనేది ఒక వన్ ఇయర్ బ్యాక్ అండి. ప్రజెంట్ ఆ పుంజు చూడండి ఎలా తయారు చేశానో. అండ్ ఈ తయారు చేసిన వీడియో అనేది ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అండి. పుంజు అయితే ఫుల్ రిచ్ వాటం, హైట్ ఇరవై నాలుగు హైట్, డబుల్ బాడీ. మన రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి అయితే యాభై వేలకి పందెం చేసిందండి. పందెంలో చేసిన దెబ్బలు కూడా నయమైపోయాయి. కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే ఈ పుంజు తాడు తెంపేసుకొని గాబులో మూసిన పుంజు మీదకి వెళ్ళి శుభ్రంగా కొట్టేసిందండి ఇది. అలా కొట్టేయడం వల్ల ఏంటంటే లెఫ్ట్ లెగ్ చిటికెన వేలు దగ్గర వచ్చేసరికి చిన్నది ఇరిగిపోయిందండి వేనైతే. అక్కడ చేసి కన్నంలా మొత్తం పెట్టేసి మొత్తం అదంతా క్లీన్ చేశానండి. లోపల చిరిగిపోయిన బోన్ అంతా తీసి చేయడం అయితే డ్రెస్సింగ్ చేసి మొత్తం ఒక సిక్స్ మంత్స్ నుంచి ట్రీట్మెంట్ అయితే చేస్తున్నాను. ఈ సంఘటన అనేది మూడో నెల మార్చిలో జరిగిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మనం పుంజుకి ట్రీట్మెంట్ అయితే చేస్తున్నాను, కానీ రికవరీ అయితే అవ్వలేదు. ఎవరికైనా తెలిస్తే మెడిసిన్ కానీ ఏదైనా రెమెడీ కానీ చెప్పండి. పుంజుని ఎలా రికవర్ చేయాలో చిన్న సొల్యూషన్ చెప్పండి. పుంజు అయితే చాలా ఈ స్టేజ్లో ఉంది, మంచి పుంజు అనమాట. దీన్ని పోగొట్టుకోవడం ఇష్టం లేక ఇంతవరకు తీసుకొచ్చాను.